హలో గైస్, అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రోటి పచ్చడి చేద్దాము రండి. అన్నీ వేయించుకునేసి మనం రోట్లో పచ్చడి చేసుకుందాం. రోట్లో దంచుకున్నామంటే చాలా రుచిగా బాగుంటుంది. ఎక్కువ నున్నగా కాకుండా స్మూత్గా కాకుండా కొంచెం బరకగా వస్తుంది కదా రోట్లో అయితే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి మీరు కూడా. ఎలా వచ్చింది కామెంట్లో పెట్టండి. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, నచ్చితే ఒక లైక్ చేయండి, అట్లే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎలా ఉంది వీడియో పూర్తిగా చూసి కామెంట్ పెట్టండి. ఇదిగోండి మిరపకాయలు నుంచి పక్కన పెట్టుకునేసి ధనియాలు, జీలకర్ర, కొద్ది ఈ ఉద్దిపప్పు వేసుకొని బాగా వేయించుకునేయాలి. బాగా అవి వేగే కొద్దికి కలర్ వస్తుంది. కలర్తో పాటు మంచి గుడ్ స్మెల్ వస్తుంది. అప్పుడు ఆఫ్ చేసేయాలి. కరివేపాకు కూడా వేసుకొని వేయించుకునేసి ఇదిగోండి మిరపకాయలు రాళ్ళు ఉప్పు వేసుకున్నామంటే కొంచెం దంచినామంటే మెదిగిపోతుంది, బాగుంటుంది అనేసి ఈ విధంగా దంచుకున్నాను. ఈ విధంగా దంచేసి తర్వాత తెల్లగడ్డ ఒక పాయ వేసాను, కొంచెమే కాబట్టి. తర్వాత ఇవి కొంచెం మెదిగినాక మనము ఈ పప్పులన్నీ వేసేసి పప్పులు కొంతసేపు మెదిగిన తర్వాత ఆనియన్ వేసుకొని ఆనియన్తో కూడా కొంతసేపు ఆనియన్ ఎక్కువ మెదగకుండా కొంచెం దబ్బులుగా ఉండేట్టుగా పెట్టుకొని దంచుకొని తీసేస్తామంటే బాగుంటుంది. పోపు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదండి.